రెండు కాళ్ళు రెండు చేతులు కట్టి పడేసి అసలు అతన్ని ఎవరు కిడ్నాప్ చేశారు?
భూమి గురించి నొల్లులు అవుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం ఆశిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఎక్కల్దేవి గంగరాజ్ అనే వ్యక్తి కిడ్నాప్ అయిన ఘటన తెలంగాణలో కలకలం రేపింది. అసలు అతన్ని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారు అనే విషయాలు తెలుసుకుందాం ఒకసారి. ప్రస్తుతం మనం ఆశిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. ఎక్కల్దేవిపల్లి గంగరాజ్ అనే వ్యక్తి ఇంటి దగ్గరకు వచ్చాము. అతన్ని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారు అనే విషయాలు వాళ్ళ భార్య ఉంది, ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అంటే ఎవరు కిడ్నాప్ చేశారు, ఎవరి మీద ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
సరే, ఎక్కలదేవి రాజయ్య, గణేష్, నరేష్ వాళ్ళ మీదే మాకు అనుమానం ఉంది.
ఎందుకు కిడ్నాప్ చేశారు?
అంటే భూమి గురించి నొల్లులు అవుతుంది. ఒక 10 సంవత్సరాలు 11 సంవత్సరాల నుండి గొడవలు అవుతున్నాయి. అందుకే వాళ్ళే చేసిర్రు, అదే భూమిలో జరిగింది కదా ఇది కూడా, వాళ్ళే చేసిర్రు అని వాళ్ళ మీదనే మాకు అనుమానం ఉంది.
అంటే మీరు పోలీసు వాళ్ళకు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు? అంటే మీ భర్త మీ ఇంటికి ఎప్పటి నుండి రాలే, మీరు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
అక్కడ వేరేటోళ్ళు చూసిరట. చూసి మా అన్నయ్యకు ఫోన్ చేసినాక మా అన్న పోయి చూసినాక వెంటనే పోలీసులకు ఫోన్ చేసిర్రు, వాళ్ళు వచ్చిర్రు.
మీ భర్త మీ ఇంటికి వస్తలేడు, ఆల్రెడీ ఒక రోజు నుంచి కనబడతలేడు, అందుకే 100కు సమాచారం ఇచ్చారని తెలిసింది కదా.
అట్లేం లేదు, రోజు 4 గంటలకు లేచి పొలం దగ్గరికి పోతాడు. అట్లనే పోయిండు అనుకొని మేము అనుకొని ఊరుకున్నాం. ఫోన్ చేసి చెప్పేదాకా మాకు కూడా తెలియలేదు. మా అన్నకు ఫోన్ చేసి చెప్పినాక మా అన్న పోయి చూసిండు. అక్కడ చూసి వెంటనే పోలీసులకు ఫోన్ చేసిండు. పోలీసులు వచ్చిర్రు, ఎంక్వైరీ చేసిర్రు.
అంటే పోలీసులు ఏమంటారు ఇప్పుడు?
ఏమంటుర్రు, వెతికిర్రు, దొరికిండు కానీ ఇంకేం చెప్పలేరు మాకు పోలీసులు.
ఒక వీళ్ళ మామ కూడా ఉన్నాడు, ఒకసారి వీళ్ళ మామని అడిగి కూడా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది?
ఇగో పొలం రోజు మబ్బుల పొలం కాడికి పోయేటోడు. పొలం కాడికి పోయిండు. పొలం కాడికి పోయిన వాళ్ళే ఏరేటోళ్ళు ఫోన్ చేసి చెప్పులు ఉన్నాయి మరి ఇట్లా బండి పగిలిపోయింది, మరి మీ బావ ఈయనే ఉన్నాడు, మరి మీ బావ కనిపిస్తలేడు అంటే మా కొడుకు ఫోన్ చేసిండట. మా కొడుకు ఫోన్ చేస్తే మా భార్య మా కొడుకు ఆడికి పోయారట. మళ్ళీ నేనే దేశం పోయినా, దేశం పోయి నేను నిన్ననే వచ్చిన. నేను వచ్చేటాళ్ళకే ఆడ ఏడ పొద్దాక ఒకడ ఉంచుకొని మళ్ళీ మబ్బుల 4 గంటలకో 3 గంటలకో గొర్రె పోయి రత్తల రస్తా కాళ్ళు కట్టేసి చేతులు కట్టేసి ఆయన ఆడ వండేసి పోయిర్రట.
అంటే ఎన్ని ఎకరాల భూమి ఉంది, సమస్య ఎందుకు వచ్చింది?
2 ఎకరాల భూమి, 4 ఎకరాల భూమి, ఆడ 2 ఎకరాలు ఆడవాళ్ళు అమ్ముకున్నారు భూమి. ఆడవాళ్ళు అమ్ముకున్న భూమికి గంగరాజు ఉన్న భూమికి ఇది నాదే భూమి అని ఈ భూమికి వచ్చి అచ్చుకట్టుడు ఇత్తనాలు అలుకుడు అని వాళ్ళు నా భూమిలో మీరెందుకు చేస్తున్నారని నేను అడ్డం పోవుడు. ఈ భూమి గురించి ఈ లెక్కలు వచ్చినాయి.
దర్యాప్తులో భాగంగా అతన్ని తీసేసి తాళ్ళకు తెంపేసి ఇమీడియట్గా అతను హాస్పిటల్కి పంపించినాం. మళ్ళీ తను విచారించగా కొత్త విషయాలు తెలిసినాయి. ఏ విధంగా అంటే తనకు అదేవిధంగా తన యొక్క పెద్దనాన్నటువంటి రాజయ్యకు గత కొన్ని సంవత్సరాల నుంచి భూ వివాదం ఉంది. ఈయనకు సంబంధించిన భూమి 2 ఎకరాలు, అదేవిధంగా అది నాదని చెప్పి తను రాజయ్యకు వీళ్ళిద్దరికి భూ వివాదం ఉంది కాబట్టి అతను ఎట్లయినా భూమి పైకి రాజయ్య రాకూడదని ఒక బ్యాడ్ మోటివ్తోని ఈ విధంగా నేను కట్టుకథ అల్లి తనే ఇదంతా క్రియేట్ చేసినానని చెప్పినాడు. సో ఇదంతా జరిగింది. మొత్తానికి మేము 24 అవర్స్లో ఈ యొక్క కేసును ఛేదించినాము. అదేవిధంగా వాస్తవాలను కూడా రాబట్టినాము. సో పోలీసు వారిని తప్పుదోవ పట్టించి మా యొక్క సమయాన్ని వృధా చేసి ఒక కేసును ప్రజల్లో కూడా ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసినందుకు అతని మీదుగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడును. ఈ సందర్భంగా ఏదన్నా ఎవరైనా ప్రజలకు విజ్ఞప్తి చేస్తే ఏమైనా సమస్య ఉంటే నేరుగా రావాలి, చెప్పాలి. ఇటువంటి కట్టుకథలల్లి పోలీసు తప్పుదారి పట్టిస్తే మాత్రం సహించలేదని మరొక సందర్భంగా ఈ పత్రికా సమావేశం సందర్భంగా మీ అందరికీ కోరుతున్నాను.
ఆశిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఎక్కల్దేవిపల్లి గంగరాజు కిడ్నాప్ అయిన విషయం వాళ్ళ భార్య పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రంగంలోకి దిగిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అతను ఎక్కడున్నాడో అనే విషయాన్ని అయితే కనుక్కున్నారు. అయితే పోలీస్ డాగ్ స్క్వాడ్స్ కూడా ఇక్కడికే వచ్చి ఆగాయి. బావి దగ్గరికి వచ్చిన క్రమంలో అతని మొబైల్ మరియు అతని బైక్ ఇక్కడే ఉండడంతో వాళ్ళు కిడ్నాప్ చేసి ఎవరైనా హత్య చేసి బావిలో పడేశారన్న కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇదే క్రమంలో గజ ఈతగాళ్ల సహాయంతో దాదాపు ఈ బావిలో సుమారు 2 గంటల పాటు ఇందులో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో అతని ఆచూకీ మాత్రం లభ్యం కాకపోవడంతో వాళ్ళైతే ఇక్కడ నుంచి వెనుదిరిగారు. అంటే మరి ఎవరు కిడ్నాప్ చేసిన వ్యక్తులు ఇంకా ఎటైనా తీసుకెళ్లారా, ఇంకేమైనా హత్య చేసి ఉంటారనే కోణంలో కూడా మళ్ళీ ఇక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ప్రారంభించారు పోలీసులు. గాలింపు చర్యలు చేపట్టినా కూడా ఇక్కడ అతని ఆచూకీ మాత్రం లభ్యం కాకపోవడంతో మరేదైనా ప్లేస్కు కిడ్నాప్ చేసిన వ్యక్తులు తీసుకెళ్లారనే కోణంలో మాత్రం ముందుకు ఇంకా అంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అయితే ముందుకు కొనసాగించారు. అయితే ఈ విచారణ కొనసాగిస్తున్న క్రమంలో మరొక రోజు తెల్లవారు సమయంలో 7 గంటల ప్రాంతంలో ఇదే చుట్టూ గుట్టలున్నాయి, మొత్తం ఇక్కడ పత్తి చేనులు, చెట్లతో ఈ ప్రదేశం మొత్తం ఇక్కడ కనబడుతుంది. ఇదే ప్రదేశంలో అర్ధరాత్రి కూడా గంగరాజు ఇక్కడే ఉన్నాడు. అంటే మార్నింగ్ 7 గంటల ప్రాంతంలో స్థానికులు సమాచారం ఇవ్వడంతో ఇదే చెట్టు దగ్గర 2 కాళ్ళు 2 చేతులు కట్టి పడేసి ఇక్కడ పడుకొని ఉన్నాడు. ఇది గమనించిన స్థానికులు మాత్రం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చి గంగరాజును అదుపులోకి తీసుకుని విచారణ అయితే కొనసాగిస్తున్నారు. రీకన్స్ట్రక్షన్ పేరుతో మళ్ళీ విచారణ కొనసాగిస్తున్నారు. అసలు అతన్ని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారనే కోణంలో మాత్రం దర్యాప్తు అయితే వేగవంతం చేస్తున్నారు.
దాదాపు 2 ఎకరాల భూమి గురించి ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఇక్కడ పంచాయతీ అయితే జరగడం జరిగింది. పెద్ద మనుషుల సమక్షంలో చాలా వరకు చాలాసార్లు పంచాయతీలు కూడా జరిగినాయి. ఇక్కడ 2 రోజుల నుంచి వెళ్ళి అంటే 1 డే నుంచి వెళ్ళి ఆ గంగరాజు కనబడైపోయేసరికి ఇతనైతే ఏమైనా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అయితే రంగప్రవేశం చేశారు. దాంతో గాలింపు చర్యలు మాత్రం ముమ్మరం చేశారు. మొత్తానికైతే ఇప్పుడు గంగరాజును మాత్రం గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. కెమెరామ్యాన్ గంగరాజుతో శ్రీనివాస్, చందుర్తి నుండి.